ఇదిగో మిమ్మల్ని.
ఏంటి
ఏంటి అంత ఇంట్రెస్ట్ గా చదువుతున్నావు?
చదవడం కాదు, ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే సినిమా చూస్తున్నా.
సినిమాల తర్వాత ముందు నాకు ఈ చీర ఎలా ఉందో చెప్పు.
కళామందిర్ చీర కట్టుకున్న అమ్మాయిలా అందంగా ఉన్నావు. Yellow sari, yellow blouse okay. లోపలేసుకున్న black పెట్టికోటే match అవ్వట్లేదు.
లోపల ఎవరికి తెలుస్తుంది? ఏయ్, ఏమన్నా లోపల నేను బ్లాక్ కలర్ పెట్టికోట్ వేసుకున్నానని నీకెలా తెలుసు?
ఒక్క పెట్టికోట్ ఏంటి, నీ ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలతో సహా చెప్పగలను. నీ ఎడం భుజం మీద ఒక పుట్టుమచ్చ, నీ కుడి తొడ మీద ఒక పుట్టుమచ్చ, నడుంకి ఎడం వైపు ఒక పుట్టుమచ్చ, నడుం కింద ఒక పుట్టుమచ్చ. ఇదిగో నీకు వెనకున్న పుట్టుమచ్చలు కూడా చెప్పగలను. ఏంటి? అరే
అలా చూడకు, నీ చూపులో ఏదో మాయ ఉంది.
అవును.
ఏమిటమ్మా కింద కూర్చుని అలా వెతుకుతున్నావు? ఎలకలు ఏమైనా పడుతున్నావా?
డాడీ, ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగా?
మీ నాన్న చూడు, పైకి డీసెంట్ గా కనిపించిన లోపల బొమ్మలు డ్రాయర్ వేసుకుని పీచు మిఠాయి అమ్ముకునే వాళ్ళు ఎంత అందంగా ఉన్నాడు.
వెధవ బట్టలు పట్టి చావట్లేదు. కుర్చీలు బాగులేవా? సరే రేపే కొత్త కొని తెచ్చేస్తాను. ఇప్పుడే కావాలంటే ఎలా కుదురుతుంది?
నిన్ను
Sir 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 మీకు దండం పెడతా, వదిలిపెట్టండి sir. Sir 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 sir
sir.
రండి దొంగ గారు రండి.
sir
నువ్వేం కంగారు పడకు, మనం మనం ఒకటే. పోలీసులు దొంగలు పాలు నీళ్ళల్లా కలిసిపోయి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
సార్, మీలాంటి వాళ్ళు టౌన్కు ఒక్కళ్ళు ఉంటే చాలు సార్. రాత్రులే కాదు పగలు కూడా మా డ్యూటీ మేము హ్యాపీగా చేసుకుంటూ బ్రతికేస్తాం సార్. సార్, ఇంతకీ నేను చేయాల్సిన హెల్ప్ ఏంటి సార్?
ఏమీ లేదయ్యా, తొందరలోనే మా మరదలు పెళ్లి పెట్టుకున్నాం. మా ఆవిడ తరపు బంధువులు ఓ కోతుల మందల బోల్డంత మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ బట్టలు పెట్టమని నా పీకల మీద కూర్చుంది. అదంతా చేయాలంటే నా దగ్గర అంత డబ్బు లేదు.
అమ్మ నా పీకేరావు, ఈ బ్యాగ్ కొట్టేద్దామని నీ ప్లాను. సార్ అంటే ఈ బ్యాగు?
నీ బ్యాగు బుట్ట నాకెందుకయ్యా? కనకం వచ్చాయి.
వస్తున్నానండి. నేను రెడీ.
ఈవిడే మా ఆవిడ.
నమస్తే మేడం.
నమస్తే.
నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా?
ఏం సార్?
ఈవిడ చీరలాగాలి.
సార్, నేనేదో వదిలేసిన చెప్పులు ఆరేసిన చీరలు కొట్టేసే టైపే కానీ ఇలా రేపులు చేసే టైపు కాదు సార్.
అది నీ మొహం చూస్తేనే తెలుస్తుందయ్యా. కానీ నువ్వు చీర లాగితే బోల్డ్ అని చీరలు వస్తాయటగా.
మీకెలా తెలుసు సార్?
నేనే చెప్పా.
అంటే ఆ రోజు
బాబు బాబు అలా అనకు బాబు, నీ చేతిలో ఏదో మహత్యం ఉందట. ఈ చీరలాగి పుణ్యం కట్టుకో బాబు.
లాగితే చీర ఊడిపోద్ది మేడం.
యా, నేను లాగితే ఊడిపోతుంది, నువ్వు లాగితే ఎందుకు కొడుతుంది? ఊట బావిలోంచి నీళ్లు ఊరినట్టు చీరలు వస్తూనే ఉంటాయట కదా.
లేదు సార్, అంటే అది ఆ రోజు.
ఏంట్రా పది మళ్ళీ మా చే పీకేరావు గారు అంటే ఏమనుకున్నావు? ఓడిపోచ్చి పీకేవాడు అనుకున్నావా? లాగి పెట్టి కొడతా.
అన్నా తొందర కానీ నేను తీసుకొస్తాను, మా ఆవిడ చెప్పాను. అక్కడ లాగించుకోవడానికి వెయిటింగ్.
కళామందిర్లో చీరలాగా రకానికి 100 చీరలైనా లాగు బాబు. ఈ పెళ్లికే కాదు, ఈ జన్మంతా సరిపోవాలి. లాగు బాబు, నా బాబు కాదు, లాగు బాబు, మొహమాట పడుకో.
అది అలా ఎర్రి మొహం వేసుకుని చూస్తా, లాగవయ్యా లాగో.
సార్ సార్ మీకు దండం పెడతా సార్.
Sir, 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 please sir, నా మాట వినండి సార్. అయ్ బాబోయ్, సార్, మీకు కాలు పట్టుకుంటా సార్, నన్ను వదిలేయండి సార్.
ఆగరా ఆగరా, నేను చెప్తున్నాను కదా, లాగు.
సార్, సార్, తప్పదంటారా?
తప్పదు, పట్టు పట్టు. ఏంట్రా ఇది? చీరలు వస్తాయనుకుంటే ఉన్న చీర పీకేశావు.
ఏమండి, ఈ బ్యాలెన్స్ కూడా ట్రై చేయమనండి, వచ్చినా రావచ్చు.
అవును సార్, మేడం గారి కోరిక కాదనకండి సార్.
నోర్మై, నువ్వు ముందు లోపలివా. ఈ చీరలు పీకడం అయ్యాక నా ప్యాంటు కూడా పీకించుకుందాం అనుకున్నాను. ఈ పీకేరావంటే ఏం పీకలేడని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు చూపిస్తాను రా ఏం పీకుతాను.
అదేవిడి తాత గోకుతున్నావు?
గోలా, ఈ మధ్య పాడు కళ్ళు వస్తున్నాయి. ఆలోచనలు తగ్గి వేడి తగ్గాలని హుస్సేన్ సార్లో దూకితే ఈ గుల అంటుకుంది. అవును, నా గుల సంగతి సరే, నీ గుల అదే నీ ప్రేమ గోల ఎంతవరకు వచ్చింది?
అదే ఐశ్వర్యతో ఎలా చెప్పాలో తెలియట్లేదు. అదే మన లోకంలో అయితే ఏ హంసతోనో మేఘంతోనో కబురు పంపించేవాళ్ళం. ఇక్కడ ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను.
ఇలాంటి వాటికి ఈ లోకంలో బ్రోకర్ గేళ్ళు అని ఉంటారట. అలాంటి అదను పంపితే సరి. ఎవరున్నారబ్బా? అలా చూస్తున్నాడు బ్రోకర్ గారిని చూసినట్టు.
ఆ బ్రోకర్ పనేదో నువ్వే చేయొచ్చుగా.
ఓర్ని యమ్మ, నాకే పెట్టావు.
అయ్యో తాత లేలే,
నా ఫేసు బ్రోకర్ గడి ఫేస్ లాగా కనిపిస్తుందా? అయినా గోక్కున్నాను తేలిగ్గా చెప్పేశావు. నేనా ఆ జన్మ బ్రహ్మచారిని, నా వల్ల అవుతాయా ఇలాంటి పనులు?
మనవడు మనవడు అని నోటి మాటే గాని మనవడు కోసం ఏం చేశావని. అయినా నువ్వు ఆ పని మనిషిని గోకిన విషయం నాకు తెలియదా ఏమి?
అబ్బో, గోకేనంతే, ఇంకా ఏమి? నువ్వు సెంటిమెంట్ మీద కొట్టావు మనోడా, ఎలాగోలా సెటప్ చేస్తానులే.
ఇప్పుడు నచ్చేవు తాత.
రాజుగారు, ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి.
ఐశ్వర్య విషయమా?
కాదు, పని పిల్ల విషయం.
ఓ అలాగే.
ఇప్పటి వరకు నన్ను పుల్లలు పెట్టేవాడు అన్నారు, ఇక నుంచి బ్రోకర్ గాడు అని కూడా అంటారు. అమ్మ ఐశ్వర్య తల్లి,
మిత్రుడి ప్రేమ సందేశం ఎలా చెప్తావో నేను చూస్తాగా.
అయ్యో ఓ
తాత రమ్ము రమ్ము.
గుడ్ మార్నింగ్ అమ్మా.
ఎందుకు వచ్చిన బతికిది? ముల్లోకాల్లో పేరున్న దేవర్షిని మహర్షిని ఇక్కడికి వచ్చేలాగా బ్రోకర్కి వెళ్ళా సెటప్ లెవెల్కి పడిపోయినా. అమ్మో, పైనుంచి ఇంద్రుడు చూశాడంటే నాకు రోజు ఇలాంటి పనులే పురమాయిస్తాడు.
ఏడ్చావంటే బూచోడికి ఇచ్చేస్తా.
చెప్పమంటుంది. ఎలా చెప్పనమ్మా, ఇలాంటి విషయాల్లో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేనివాడిని. ఎవరూ లేరు కదా అని మీకు చెప్పడానికి వచ్చాను. దయచేసి ఆగండి, నేను చెప్పేది వినండి. వినపడకపోతే మళ్ళీ అడగండి. మా రాజుగారు రంభా ఊర్వశిని చూసే షాక్ అవ్వలేదు, అలాంటిది మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు. పడి చస్తున్నారు. చచ్చినా మీ మీదే పడతానంటున్నారు. కాదనకండి, ఆయన ఊరుకోరు, ఆయన ఎవ్వరూ ఆపలేరు. రాత్రింబవళ్ళు మీ ధ్యాసలోనే అనకొండలా మెలికలు తిరిగిపోతున్నారు. మీరు లేకుండా బతకలేనంటున్నారు. నరకయాతన అనుభవిస్తున్నారు. మీతో చెప్పుకోలేక కేబుల్ కనెక్షన్ల మీ ఇద్దరికి కనెక్షన్ కలపమని నన్ను పంపించారు. మీరు టీవీ అయితే ఆయన రిమోట్, మీరు సెల్ అయితే ఆయన ఛార్జర్. కాబట్టి మీరు ఒప్పుకుంటే నవ్వండి, లేదంటే కోప్పడకండి. ఇదేనండి లవ్ అంటే.
ఊరుకోరా నాన్నా. అయ్యో ఏడవకు, అదిగో చూడు. హాయ్.
ఇంక నీదే ఆలస్యం, అర్జెంట్గా వెళ్ళి వాళ్ళ అమ్మని లైన్లో పెట్టి.
అమ్మ,
నేను అనేది ఐశ్వర్యకి అంతా చెప్పేశాను కదా, ఐశ్వర్య అమ్మ దగ్గరికి వెళ్ళి ఐశ్వర్యకి నాకు పెళ్లి చేయండి అని అడుగు.
అసలు నువ్వు ఐశ్వర్యకి ఏం చెప్పావు? తనేం చెప్పింది?
నేను చెప్పిందంతా విని మందార పూల నవ్వింది.
నవ్విందా? తాత, నీ మేలు మర్చిపోలేను, వస్తాను. తాత, భూలోకంలో నాలాంటి లవర్స్ చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళందరూ పెద్దవాళ్ళకి చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న 4 రోజులు ఆ పనిలో ఉండరాదు.
ఈ పని మనిషిని అడ్డం పెట్టుకుని నన్ను పెర్మనెంట్గా బ్రోకర్ని చేసేలా ఉన్నాడు. ఎలాగూ ఈ పని మనిషి నరకానికి వస్తుంది కదా, అప్పుడు చూసుకుందాం. ఈ లోపుగా తపస్సు చేసుకుందాం. నారాయణ నారాయణ.